ప్రస్తుతం క్రికెట్లో హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ మధ్య జరుగుతున్న వైరం అనే చెప్పొచ్చు. అయితే కొన్ని రోజుల క్రిందట అంటే 2, 3 రోజుల క్రిందట శుభ్మన్ గిల్ రోహిత్ శర్మని సోషల్ మీడియాలన్నింటిలోనూ కూడా అన్‌ఫాలో చేసేసాడు. దానికి తోడు తను అమెరికా నుంచి ఇండియాకు తిరుగు ప్రయాణం చెందాడు. అయితే తిరిగి రావటం వెనకాల బీసీసీఐ ఒక ఒప్పందం ఉంది. ఎందుకనంటే ఎవరైనా గాయాల పాలైతే ఆవేష్ ఖాన్ లేదా శుభ్మన్ గిల్‌ని రీప్లేస్ చేస్తానన్నారు కానీ లేకపోతే శుభ్మన్ గిల్‌కు తుది జట్టులో అవకాశం లేదని చెప్పేసి టీ20 వరల్డ్ కప్ మొదలయ్యే ముందే దాదాపుగా స్పష్టత ఇచ్చేసినట్టు తెలుస్తుంది. అయితే మరి శుభ్మన్ గిల్ రోహిత్ శర్మని ఎందుకు అన్‌ఫాలో చేసేసాడు? అసలు దీనిపైన విషయం ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఇండియాకు వచ్చిన తర్వాత చాలామంది మీడియా వాళ్ళు శుభ్మన్ గిల్‌ని ప్రశ్నించగా, మేము అందరం కూడా ఒక కుటుంబానికి చెందినవారం. భారతదేశం ఒక కుటుంబం లాంటిదే. ఆ కుటుంబంలో ఉన్న మేము ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళం. మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు, రావు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నేను కొన్ని కారణాల వల్ల అన్‌ఫాలో చేయడం జరిగింది. దాన్ని మీరు పట్టుకుని వేరే రకంగా ప్లీజ్ చిత్రీకరించకండి. మేమందరం చాలా బాగున్నాం అని చెప్పినప్పటికీ కూడా అస్సలు మాట వినకుండా చాలామంది ఇంకా శుభ్మన్ గిల్‌కి, రోహిత్ శర్మకి మధ్య ఏదో ఉంది అంటూ చెప్పడం మొదలెట్టారు. అయితే వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాలని చెప్పేసి అప్పుడు శుభ్మన్ గిల్ రోహిత్ శర్మతో కలిసి దిగిన ఫోటోలను పెట్టాడు. నేను శామీ ఇద్దరం కూడా రోహిత్ శర్మ దగ్గర నుంచి డిసిప్లిన్ నేర్చుకుంటున్నామంటూ పెట్టాడు. నిజానికి అది ఇప్పటి ఫోటో అయితే కాదు. కొన్ని రోజుల క్రిందటి ఫోటో వీళ్ళందరూ వెకేషన్‌కి వెళ్ళినప్పుడు. అయితే ఇది అప్పుడు షేర్ చేస్తూ మేము కలిసి ఉన్నాము, దయచేసి మీరు నోరు మూసుకోండి అన్నట్టుగానే శుభ్మన్ గిల్ రిప్లై ఇచ్చినట్టు అనిపించింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.